లో new Maruti Suzuki new Epic launch, Swift Epic launch చేస్తున్నాము. ఇది ఏంటంటే మనకు new generation Z series engine ఇది. మనకు మైలేజ్ వచ్చేసి మాన్యువల్లో 24 వస్తుంది, ఏజెస్లో 25 వస్తుంది. సో మనకి ఓల్డ్ స్విఫ్ట్కి ఈ స్విఫ్ట్కి డిఫరెన్స్ ఏంటంటే మనకు ఫన్ డ్రైవ్ ఉంటుంది, అలాగే మైలేజ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఏజెస్లో 14%, మాన్యువల్లో 10% ఉంటుంది. ప్రైజింగ్ కూడా స్లైట్లీ ఒక 20,000 హైక్ ఉంటుంది. Because ఎందుకంటే ఈ స్విఫ్ట్లో ఏదైతే న్యూ జనరేషన్లో బేసిక్స్ LXI నుంచి మనకు 6 ఎయిర్ బ్యాగ్స్ ఫీచర్ ఇస్తున్నాడు, ప్లస్ హిల్ హోల్డ్ అసిస్టెంట్ ఇస్తున్నాడు, సుజుకి కనెక్ట్ ఇస్తున్నాడు, సో వైర్లెస్ చార్జర్ ఇస్తున్నాడు. సో న్యూ డిజైన్లు కూడా మనకు ఇంట్రడ్యూస్ అవుతుంది. కొత్త ఇంజన్, మీకు మైలేజ్ కూడా బెటర్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. సో మన ఆదర్శ ఆటోమోటివ్స్ అనేది వరంగల్ అర్బన్లో మనకు టోటల్గా 10+ షోరూమ్స్ ఉన్నాయి. మన నెట్వర్క్ కూడా తెలంగాణలో 123 షోరూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సర్వీస్ నెట్వర్క్ ఉంది మన దగ్గర, యూజ్ కార్స్ కూడా ఉన్నాయి, ప్రీ ఓన్ కార్స్ కూడా ఉంటాయి. సో ఈ రోజు మనం ఏంటంటే నిన్న మనకు నేషనల్ వైడ్ లాంచ్ అయింది, ఈ రోజు మనం వరంగల్లో కూడా లాంచ్ చేస్తున్నాము. సో ఈ స్విఫ్ట్ ఏంటంటే <clears throat> ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఎవరైతే మైలేజ్ గురించి చూస్తున్నారో, పర్ఫార్మెన్స్ గురించి చూస్తున్నారో, స్టైల్ గురించి చూస్తున్నారో అండ్ మంచి డ్రైవ్, ఫన్ డ్రైవ్ ఉండాలనుకున్నారో ఈ స్విఫ్ట్ అనేది చాలా యూస్ఫుల్ ఉంటుందండి. ఇది బేసిక్ ఎక్స్ షోరూమే 6 lakhs 90 నుంచి స్టార్ట్ అవుతుంది. మీకు టాప్ ఎండ్ వచ్చేసి 9 ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే మీకు ఓవరాల్గా 10 ల్యాక్స్ ఎబో ఉంటుంది టాప్ ఎండ్ మోడల్. సో ఎవరైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎవరైతే తీసుకోవాలనుకున్నారో మీకు అప్ టు 8 ల్యాక్స్ ఆన్ రోడ్లో మనకు VXI version వస్తుంది. So VXI plus, ZXi plus variants కూడా ఉన్నాయి. మీకు mileage and plus comfort drive కావాలంటే ఆటో గేర్ షిఫ్ట్ తీసుకోండి. దానివల్ల ఏంటంటే మీకు మైలేజ్ ఎక్కువ వస్తుంది. మీకు క్లచ్ అంటే ఎవరైతే ట్రాఫిక్లో ఇబ్బంది లేకుండా నడపాలి, అలాగే ఇంట్లో ఫ్రీ డ్రైవ్ ఉండాలి అంటే ఆటో గేర్ షిఫ్ట్ ఉంటుంది. ఈ రెండు వెహికల్స్ మనకు అవైలబుల్ ఉన్నాయి, manual, auto gear shift. So దీనివల్ల ఏంటంటే మనకు ఎవరైతే మైలేజ్, పర్ఫార్మెన్స్ లెస్ అంటే మనకు మెయింటెనెన్స్ కూడా తక్కువ ఉండాలంటే స్విఫ్ట్ బెటర్ కార్ అన్నట్టు. ఇప్పుడు చాలా ఏంటంటే మన అంటే ఇప్పుడున్న జనరేషన్లో మైలేజ్ తక్కువ రావడము, పర్ఫార్మెన్స్ లేకపోవడము, సర్వీస్ ఫీడ్బ్యాక్ బాగాలేకపోవడం, అలాంటి వెహికల్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. సో అటువంటి కస్టమర్స్కి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అయితే ఇది చాలా యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మా నెట్వర్క్ జనగాం, భూపాలపల్లి, పరకాల, ములుగు క్రాస్ రోడ్, సుబేదారి, తొర్రూరు, మైబాద్, డోర్నకల్, సో కంప్లీట్ తెలంగాణ అంతా మనకు నెట్వర్క్ ఉంది. సో మీరు ఎక్కడైనా కానీ నియర్ బై ఆదర్శ షోరూమ్ ఉంటే మీరు వెంటనే వెళ్ళి బుక్ చేసుకోండి. స్పాట్ బుకింగ్ ఆఫర్ కూడా మనం 5,000 వర్త్ ఆఫ్ యాక్సెసరీస్ కూడా ఫ్రీ ఇస్తున్నాము. సో మీరు ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోండి. మన దగ్గర ఏంటంటే జీరో డౌన్ పేమెంట్ యాక్టివిటీ, అంటే జీరో డౌన్ పేమెంట్. ఎవరైతే కస్టమర్స్ నేను లో డౌన్ పేమెంట్లో కార్ కొనాలి, లోయెస్ట్ డౌన్ పేమెంట్ కార్ కొనాలి, నాకు అంటే కొత్త కార్ కొనాలని ఉంటాయి, కానీ వాళ్ళకి ఏంటంటే షైగా ఉంటుంది, కారు కొనాలంటే డబ్బులు కావాలి కదా. సో మన దగ్గర ఏంటంటే ఆల్ ఫైనాన్సర్స్ అవైలబుల్ ఉన్నారు. జీరో డౌన్ పేమెంట్ బ్యాంక్ facilities కూడా ఉంది. లోయెస్ట్ డౌన్ పేమెంట్ కూడా కొత్త కార్ తీసుకెళ్ళచ్చు. ధన్యవాదాలు, thank you.
Book చేసినాక ఎన్ని రోజులకు వస్తుంది సార్ మరి వెహికల్?
ఇది మనకు విత్ ఇన్ 4 వీక్స్ టైం పడుతుందండి. సో డిపెండ్ ఆన్ కలర్స్ బట్టి ఉంటుంది. దీంట్లో టూ కలర్స్ వచ్చేసాయి.